Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియోని చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు జనవరి ఒకటో తారీఖున వాలంటీర్లతో అయితే పాత విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే రద్దు చేశారు. అయితే మనకు కొత్త విధానంలో ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయడానికి మనకైతే లైన్ క్లియర్ అయితే చేశారండి. అయితే ఆ కొత్త విధానం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ప్రతి నెల ఒకటో తారీఖున వాలంటీర్లు వచ్చి మనకు పెన్షన్ల పంపిణీ అయితే అందిస్తూ ఉంటారు. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పెన్షన్ల పంపిణీలో మనకు ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త విధానాన్ని అయితే తీసుకొని వచ్చారండి. అయితే ఆ విధానం ఏంటంటే, మనకు వాలంటీర్లు ప్రతి నెల మన ఇళ్ల దగ్గరికి వచ్చి మన యొక్క బయోమెట్రిక్ అనేది వేయించుకొని సో మనకు పెన్షన్ అనేది ఇస్తారు. అనగా మనకు ఏదైతే బయోమెట్రిక్ వేసుకుంటారో ఆ బయోమెట్రిక్ అనేది యాక్సెప్ట్ అయినట్టుగా వాళ్ళకు కన్ఫర్మేషన్ అనేది వస్తే కనుక వాళ్ళు పెన్షన్ మన చేతికి అందించడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కన్ఫర్మేషన్ అనేది రాకపోతే కనుక వాళ్ళు కన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మేము ఇస్తామని చెప్పేసి ఆ డబ్బులు అనేది వెనక్కు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఏంటంటే మనకు కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారండి. అయితే ఈ విధానం ద్వారా చాలామంది కొంతమంది ఏంటంటే ఈ బయోమెట్రిక్ అనేది పడని కారణంగా చాలామంది నిరాశ చెందుతుంటారు. అలాంటి వాళ్ళు సో చాలా సంతోషం అనేది వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ కొత్త విధానం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి బయోమెట్రిక్ పడితేనే డబ్బులు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు రిట లేటెస్ట్గా తీసుకొని వచ్చిన విధానం ఏంటంటే బయోమెట్రిక్ ఒకవేళ పడని పడకపోయినా కానీ ఫేస్ స్కాన్ చేసి వాళ్ళకు పెన్షన్లు ఇవ్వండి అని చెప్పేసి మనకు ఏపీ ప్రభుత్వం గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇందులో నిమిత్తం మనకేంటంటే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మనకు వీళ్ళు ఏంటంటే ప్రతి నెల ఇంటికి వచ్చి మనకు బయోమెట్రిక్ పడితేనే ఇస్తారు కదా. సో ఇక నుండి జనవరి ఒకటి నుండి మనకేంటంటే బయోమెట్రిక్ పడకపోయినా కానీ సో మనకేంటంటే ఫేస్ స్కాన్ చేసి సో మనకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఈ ఫేస్ స్కాన్ ద్వారా ఎవరెవరికి బెనిఫిట్స్ అంటే మనం చూసుకున్నట్లయితే ఎక్కువ ముసలితనం వచ్చి ఉంటుంది కదా, ముసలివారు, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ స్క్రాచెస్ ద్వారా ఏంటంటే ఫింగర్ అనేది అంటే బయోమెట్రిక్ వేసినా కానీ వాళ్ళకు యాక్సెప్ట్ కాదు. అలాగే ఎవరైతే సాకరి వారు ఉంటారో వాళ్ళు ఏంటంటే బట్టలు ఉతికి ఉతికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ యొక్క ఫింగర్ అనేది సరిగా పడదు. అలాంటి వాళ్ళు సో వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే సో ఫింగర్ పడని కారణంగా సో ఐదు రోజుల వరకు ఆరు రోజుల వరకు డిలే చేసి సో మళ్ళీ పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు నుండి ఆ విధంగా కాకుండా బయోమెట్రిక్ పడకపోతే కనుక డైరెక్ట్గా వాళ్ళ యొక్క ఫేస్ అనేది స్కాన్ చేసి వాళ్ళ యొక్క చేతిలో పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. సో ఈ విధానం ద్వారా పెన్షన్దారులు చాలామంది ఎవరైతే బయోమెట్రిక్ పడ పడకుండా సో ఇబ్బందులు పడుతుంటారో అలాంటి వాళ్ళు సో చాలా వరకు సంతోషం అనేది వ్యక్తం చేస్తున్నారు అండి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పైన. సో ఈ విధంగా మనకేంటంటే జనవరి ఒకటో తారీఖున మీకు మూడు వేల పెన్షన్ వస్తుంది. అయితే ఈ మూడు వేల పెన్షన్ అనేది మనకు ఏంటంటే బయోమెట్రిక్ పడకపోయినా కానీ మీకు ఫేస్ స్కాన్ చేసి వాలంటీరు మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.